Welcome to Tarot Divine Messages. Dear viewers, angel మీకు క్విక్గా ఏం చెప్పాలనుకుంటున్నారు? హెల్ప్ఫుల్ పీపుల్స్ చాలామంది ఉన్నారండి. క్లియర్గా ఆలోచించుకోండి, పాత్ కనిపిస్తుంది. ఓకే, మీరు ఏం చేయాలనుకుంటున్నారో దానికి సంబంధించి డీటెయిల్స్ తెలుసుకోండి. ఎస్, ఖచ్చితంగా మీరు అనుకుంది జరుగుద్ది. అండ్ చేయాలా వద్దా అనేది మీ విష్. ఫర్ కలెక్టివ్స్ అండి. అండ్ కార్మిక్స్కి ఇయర్ ఫ్రమ్ now yes అండి. ఓకేనా? అండ్ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. బట్ కార్మిక్స్ ఏదైతే అనుకుంటున్నారో కలెక్టివ్స్ విషయంలో అది జరగదు. హ్యాపీ ఎండింగ్స్ని ఎవరు కూడా ఆపలేరు. అండ్ మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ కాదు. కలెక్టివ్స్ లైఫ్లో ఏ హ్యాపీ ఎండింగ్ సక్సెస్ అనేది కన్ఫామ్ అండి. ఓకేనా? ఎవరైతే యాక్షన్ తీసేసుకోవాలి, ఇంకా ఎదురు చూడాల్సిన అవసరం లేదు అనుకుంటున్నారో వాళ్ళు మీరు కదిలి ముందుకు వెళ్ళిపోవచ్చండి. యాక్షన్ తీసుకోవాలనుకున్నా కూడా అది జరగదు. ఓకేనా? డివైన్ మీద నమ్మకంతో వెళ్తున్న కలెక్టివ్ని ఆపడానికి ప్రయత్నం చేయడం వ్యర్థం. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. నైన్ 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 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.